Praise the Lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరూ బాగున్నారా? భయపడకండి. ప్రతిరోజు మీ ఇంటిలో పోరాటాలు జరుగుతున్నాయా? ఏదో ఒక సమస్య మిమ్మల్ని బాధిస్తుందా? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నిందిస్తున్నారా? మీ తోబుట్టులు మీ పైన చలామణి చేస్తున్నారా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని బాధకు గురి చేస్తున్నారా? భయపడకండి, ధైర్యంగా ఉండండి. మన దేవాది దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన అద్భుతాలు చేయగల శక్తిమంతుడని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రులను సహా వానికి మిత్రులుగా చేయును. అవునండి, మనం ప్రతిరోజు కూడా దేవాది దేవుని ఎదుట నిందారహితులుగా జీవించటానికి మనము సిద్ధపడాలి. మనం ఆయనతో స్నేహాన్ని కలిగి జీవించాలి. ప్రతిరోజు ఆయన పాదాల చెంత ప్రార్థించేవారుగా, ఆయన గ్రంథాన్ని చదివేవారుగా మనం ఉంటూ ఉండాలి. మనము దేవునితో స్నేహాన్ని చేసినప్పుడు మన శత్రువులందరినీ కూడా ఆ దేవాది దేవుడే ఎదుర్కొంటాడు. వారందరినీ కూడా మనకు మంచి స్నేహితులుగా మార్చగలడు. ఏ నోరైతే మనల్ని శపిస్తుందో, మన కుటుంబం నాశనమైపోవాలని కోరుకుంటుందో, ఆ నోటితోనే తిరిగి మనల్ని దీవించేటట్లుగా దేవాది దేవుడు చేయగలడు. ఆయన చేస్తాడు. మీరు విశ్వాసంతో ప్రార్థించండి. మిమ్మల్ని నిందించిన వారు, దూషించిన వారు తప్పక మీకు లొంగి మీ ఎదుటికొస్తారు, సాగిలపడతారు. దేవుడు అలాగూ చేయగలడు. విశ్వాసంతో మీరు ప్రార్థించండి. దేవా, మా శత్రువులందరినీ కూడా మిత్రులుగా మార్చమని ప్రార్థించండి. మీకు కీడు తలపట్టే ఆలోచనలు వారికి ఉన్నట్లయితే అవి చెడగొట్టమని దేవుని సన్నిధిలో ప్రార్థించండి. దేవుడు తప్పక వారు తలపెట్టే ఆ కీడును, వారు చేసే తప్పుడు ఆలోచనలు అన్నీ కూడా మార్చగలడు. మీ మీద ఎలాంటి మంత్రాలు, చేతబడులు ఏది పనిచేయజాలదు. దేవాది దేవుడు మీ చుట్టూ అగ్ని ప్రాకారంగా ఆయన ఉంటాడు. విశ్వాసంతో ప్రార్థించి సమస్యలన్నింటిలో విజయాన్ని పొందండి. విజయాన్ని ఇచ్చే దేవుడు మీతోనే ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మీ కొరకు ఆయన తన రక్తాన్ని ఇచ్చాడు. తన రక్తం ఇచ్చి మిమ్మల్ని కొన్నాడు. మనలందరినీ కూడా రక్తం చేత కొని ఆయన బిడ్డలుగా ముద్రించాడు. మనము భయపడవద్దు. ప్రార్థించి దేవుని ఆశీర్వాదం కొరకు, జవాబు కొరకు, గొప్ప విజయాన్ని కొరకు ఎదురు చూడండి. తప్పక మనం విజయాన్ని పొందుతాం. మీరు విజయాన్ని పొందుతారు. అందరినీ కూడా దేవుడు దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని, మీ పిల్లల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్.